Hi, welcome to our channel. ఈ మధ్యకాలంలో telangana రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు అనేటివి చాలా తొందరగా ఎవరు ఊహించని రీతిగా తొందర తొందరగా రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. అధికార పార్టీ మొన్నటిదాకా ఉన్న బీఆర్ఎస్లోని మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎంపీలు కానీ అందరూ కూడా మరి ఇటు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిపోతున్నారు. లోక్సభ ఎన్నికలు సిద్ధమవుతున్న వేళ చాలామంది ఇంకా ఈరోజు వచ్చింది లోక్సభ ఎన్నికల షెడ్యూల్, కానీ అంతకుముందు ఎన్నికల షెడ్యూల్ రాకముందరికెళ్ళే చాలామంది రాజకీయ నాయకులు, స్వార్థపరులు, ఆశావాహులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి ఇటు బీజేపీలో కొంతమంది, ఇటు కాంగ్రెస్లో కొంతమంది జాయిన్ అయిపోయినారు. ఆ స్వార్థ రాజకీయ నాయకులు ఈ telangana రాష్ట్రంలో, ఇటు దేశం మొత్తంలో ఇలాంటి స్వార్థ రాజకీయ నాయకులు తయారైపోయారు. ఎవ్వడికి కూడా ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో ఎవ్వడు telangana రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ రాజకీయాలకు రాలే. వాళ్ళ సొంత ఆస్తులు కాపాడుకోవడానికే రాజకీయంలోకి వచ్చినారు. అధికారం ఉంటేనే వాళ్ళ ఆస్తులకు మనుగడ ఉంటుందని వాళ్ళకి తెలుసు కాబట్టి, అధికారం కోల్పోతే వాళ్ళ ఆస్తులకు రక్షణ ఉండదు కాబట్టి వాళ్ళు మళ్ళా అధికారంలోకి ఏ పార్టీ రాబోతుందో చూసుకొని అందులో జాయిన్ అయిపోతారు. కాబట్టి వాళ్ళకు అధికారమే చాలా ప్రాధాన్యతంగా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే అధికారం ఎవరికి కావాలి? అవినీతి చేసేవాడికి కావాలి. అవినీతి పరుడికి అవి అధికారం కావాలి. ఎందుకంటే వాడు అవినీతిగా అక్రమంగా సంపాదించిన సంపాదన కా కాపాడుకోవాలంటే వానికి ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ ఒడిలో చేరిపోతాడు. వాడు చేరిపోయి ఐదు సంవత్సరాలు మంచిగా వాడు అక్రమంగా సంపాదించిన సంపాదన అంతా దాచుకుంటాడు. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ అందులోకి వెళ్ళిపోతారు. వీళ్ళ పనే గోడ మీద పిల్లిలాగా అటు ఇటు దునుకుతూ ఉంటారు. వాళ్ళ బతుకులు అంతే. అటువంటి రాజకీయ నాయకుల్ని పార్లమెంట్ ఎన్నికలలో ఓడగొట్టండి. వాళ్ళ పేర్లు నేను చెప్పాను, మనకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మీకు సమాజంలో నా యూట్యూబ్ ఛానల్, ఇతర యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది ఎవడు స్వార్థ రాజకీయ నాయకుడు, ఎవరు అవినీతి పరుడు, ఎవరు స్వార్థ రాజకీయాలు చేస్తున్నా మీకు అందరూ తెలుసు. ఇవన్నీ కూడా గమనించండి ప్రేక్షకులారా. ఇంకోటి ఏంటంటే బహుజనవాదం అని చెప్పేసి తన భుజాన్ని ఎత్తుకొని నేను బహుజనుల కోసమే పుట్టినా, నేను బహుజనుల కోసమే బతుకుతున్నా, నేను లేకపోతే బహుజనవాదం telangana రాష్ట్రంలో లేదు, నేను బహుజనుల కోసమే ఈ భూమి మీద పడ్డా, బహుజనవాదం అనేది మళ్ళా నేను నూతన జీవత్వాన్ని పోసిన, ఈ బహుజనవాదాన్ని నెత్తుకున్నా, త్వరలో ఇంకో పది సంవత్సరాల్లో telangana రాష్ట్రంలో బహుజన ముఖ్యమంత్రి కాబోతాడు, అది దళితులకెళ్ళే ముఖ్యమంత్రి రాబోతాడని చెప్పిన ఆ బోడగుండు Rs ప్రవీణ్ గాడు బహుజనులం అందరినీ మోసం చేసి ఈరోజు దొరల పార్టీలో జాయిన్ అయిపోయి వాడు మొన్నటిదాకానేమో రాజధికారం కోసం మనం పాటుపడాలంటే కనిషిరామ్ సిద్ధాంతమైన ఒక అంశాన్ని పట్టుకొని అధికారం రావాలంటే ఏ గాడిద దొరికితే ఆ గాడిద ఎక్కి పోవాలని చెప్పేసి కాన్షీరామ్ గారు మాట్లాడితే ఆ కాన్షీరామ్ గారి డైలాగ్ను మొన్న మాట్లాడిండు ఈ Rs ప్రవీణ్ కుమార్. బీఆర్ఎస్తోని పొత్తు పెట్టుకొని ముందుగాల Rs ప్రవీణ్ కుమార్కి తెలుసు మాయావతి బీఆర్ఎస్ పార్టీతో పొత్తు కొప్పుకోదని ఇంతకు ముందే అంతకు ముందే తెలుసు Rs ప్రవీణ్కు. తెలిసినా కూడా ఎందుకు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి పార్టీ అధిష్టానం యొక్క ఆజ్ఞలను ధిక్కరించి సొంతగా తన స్వలాభం కోసం తన సొంత నిర్ణయంతో కేసీఆర్తోని ఎందుకు పార్లమెంటు వెనుక వేళ పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాడంటే వాడి స్వార్థకీయ స్వార్థపరమైన రాజకీయ రాజకీయం కోసమే. తన స్వార్థపరుడు, అవినీతిపరుడు, తన స్వార్థంతో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిపోయి ఒక రెండు స్థానాలు, ఇటు నాగర్ కర్నూలు ఎంపీ స్థానం, ఇటు సికింద్రాబాద్ ఎంపీ స్థానం కోసం ఆశపడి దొరల యొక్క సంచుల మూటలకు ఆశపడి దొరల బూట్ల నాకడానికి ఈరోజు Rs ప్రవీణ్ కుమార్ అనేటోడు బహుజన వాదాన్ని, దళిత వాదాన్ని మరొక్క మారు KCR అనే దొర దగ్గర కుదవబెట్టిండు. telangana జాతి మొత్తం కూడా బహుజన వాదానికి జీవితంలో నమ్మదు, బహుజన వాదం అనేదే లేదన్నట్టు చంపేసిండు. ఈ దరిద్రుడు ఈ Rs ప్రవీణ్ గానికి ఒక చిల్లర మూట ఉంటుంది, స్వారోస్ అని ఒక చిల్లర మూట. ఆ స్వారోస్లో కూడా మంచి మంచి మనుషులు ఉంటారు, కొంతమంది చెడ్డ వ్యక్తులు ఉంటారు. ఆ స్వారోస్ అజయ్ అనేటోడు వాడు బచ్చ పోరుడు, వాడికి వానికి పద్ధతి తెలియదు, పాడు తెలియదు, వాడికి సబ్జెక్ట్ లేదు, ఏం లేదు, భజ గోవిందం భజోజం అన్నట్టు వాడు ఏది తెలిస్తే దానికోసము కుక్క లెక్క వాగుతాడు, ఓ సబ్జెక్ట్ ఉండదు. Rs ప్రవీణ్ అనేటోడు సిర్పూర్ కాగజ్ నగర్ ఎన్నికల నిలుసుంటే, జనరల్ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎమ్మెల్యేగా నిలుసుంటే ఆ టైంలో వాడు పోరుడు మాట్లాడతాడు అజయ్ గాడు. అక్కడ బహుజన బతుకమ్మ అని పేరుస్తా అంటే అడిగి పోయి అమ్మలక్కలందరూ మహిళలు ఆడుంటే, అమ్మ Rs ప్రవీణ్ గారు గెలవాలా, Rs ప్రవీణ్ గారు గెలిస్తే మీకు లాభం ఏంటని మాట్లాడినా అజయ్గా ఈవెన్ ఎవరు మోజిగా పోయినవరా సాలే, ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాడిని మాట్లాడతావు, నోటికి ఎంత అంత అంతే మాట్లాడతావు ఎందుకురా బచ్చా, రోజు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాం నీ నీకు బహుజన వాదము ఒంటి ఒంటిన నర నరాన రక్తంలో బహుజన వాదాన్ని ఎక్కించుకున్నాడు ఎవ్వడు కూడా అగ్ర దొరల పెత్తందారుల పార్టీలో ఎవ్వడు చేయను గారు రా బాబు. సచ్చే అంత వరకు కమ్యూనిస్టులు ఎట్లయితే ఎర్ర జెండాకు అంకితం అయిపోయి కమ్యూనిస్టులు సుత్తే కొడవలి పార్టీలో జాయిన్ అయితే ఏదైతే కారల్ మార్క్స్ సిద్ధాంతంతో కమ్యూనిస్టులు పనిచేస్తారో సచ్చే అంత వరకు వాడు చచ్చినా కూడా వాని శవం మీద ఎర్రబట్ట ఎర్రబట్ట విప్లవం ఎర్రబట్ట ముఖం మీద ఉండాలనే సిద్ధాంతంతో బతుకుతారు రా కమ్యూనిస్టు పార్టీలు. అలాంటి సిద్ధాంతం బహుజన వాదంలో లేదురా. మీరందరు లుచ్చేగాళ్ళు, మీరందరు సంచులకు సంచుల మూటలకు ఆశపడేటోళ్ళరా. ఈ రోజున ఇంకొక నీతిమంతుడు వచ్చి కూడా నేను బహుజన వాదాన్ని ఎత్తుకున్నా మళ్ళీ రాబోయే ఐదారు సంవత్సరాల పది సంవత్సరాలలో ఒక దళిత ముఖ్యమంత్రి అవుతాడు, ఒక బీసీ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పినా కూడా ఎవరు నమ్మకుండా దళిత బహుజన వాదాన్ని మొత్తం నిర్వీర్యం చేసిండ్రు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గాడు, తీన్మార్ మల్లిగాడు, అనోస్టోడు, వీళ్ళు పెద్ద దరిద్రులు. అదే విశారదన్ అన్న ఒక మాట మాట్లాడితే ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గాని చెంచాలు ఏం మాట్లాడతారా? నిన్న ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ గాని చెంచాలు ఈ అన్న మీద, విశారదన్ అన్న మీద, విశారదన్ అన్న చిటిక నేలు గోటికున్న విలువ మీకు లేదురా ఈరోజు సమాజంలో. విశారదన్ అన్న అన్నట్టయినా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ఒకటే కాజు మీద నడతాను ఆయన. గ్రామ గ్రామాన, జిల్లా జిల్లాన, మండల మండలాన బహుజన వాదాన్ని ఎక్కిస్తాను రా మనుషులకి, బహుజన వాదాన్ని, ఆ యొక్క బహుజన వాదం అనే సిద్ధాంతాన్ని ఎక్కిస్తాను రా. మీరున్నారా, మీరు బీఎస్పీ పార్టీ చీఫ్ అయిన తర్వాత ఒక్క ఎమ్మెల్యే టికెట్ని యాభై కోట్లకు అమ్ముకున్న ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ గానిది. నేను ఎందుకు ఆర్ఎస్ ప్రవీణ్ ఇట్లా మాట్లాడతానంటే వాడి కోసం కూడా నేను పనిచేసిన. వాడు మా మండలంకు మా నియోజకవర్గంకి అయితే వాని కోసం రెండు రోజులు తిరిగిన నేను, బహుజన వాదం మాట్లాడిన నేను, వీడియోలు కూడా చేసిన నేను. మాలాంటి వారిని ఎంతమందిని ఎంతమంది మనోభావాలు దెబ్బతీస్తావు బహుజన స్వార్థ రాజకీయ కోసము ఇన్ని రోజులు బీఎస్పీ పార్టీని నమ్ముకొని బీఎస్పీ పార్టీ నుండి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కాంటెస్ట్ చేసిన వాళ్ళు ఎంత లాస్ అయిపోయి ఉంటారా ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోతే. వాళ్ళ నష్టము నువ్వు వాళ్ళ నష్టపరిచినావు, వాళ్ళ ఆర్థికంగా కుంగుబాటు చేసినావు. ఒక మూడు సంవత్సరాల కాంచెలు వాళ్ళు పార్టీ జెండా ఎత్తుకొని ఏనుగు గుర్తును పట్టుకొని ఇల్లు వాకిలి పొలం అన్నీ అమ్ముకొని బహుజన వాదన సిద్ధాంతం కోసమే పైసలన్నీ ఖర్చు పెట్టిన వాళ్ళ ఏం చెప్తావు వాళ్ళకు? ఈ రోజున ఏం సమాధానం చెప్తావురా? నీ ఒక్క Nagar Kurnool ticket M P ticket కోసం KCR బూట్లు నాకు నువ్వు ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని చాలామంది మాట్లాడిర్రు. నువ్వు దళితులను మాదిగోలే చంపేసినావు అని చెప్పి చాలామంది మాట్లాడిర్రు, పెద్ద పెద్దోళ్ళే మాట్లాడిర్రు. అలాంటి నువ్వు హింసాపాతకుడివి. హింసాపాతకుడి చేతుల బహుజన వాదం భారత రాజ్యాంగ పరిరక్షణ ఎట్లా చేస్తావురా భారత రాజ్యాంగ పరిరక్షణ? నువ్వు తక్షణం బేషరత్గా నువ్వు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఇంట్లో మలుసుకొని బండి నీ శేష జీవితాన్ని సుఖంగా అనుభవించు తప్ప నువ్వు బీఆర్ఎస్లో ఉండద్దు. నువ్వు చెప్తానా నాకు కొడక, నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు? దళిత బహుజన వర్గాలందరినీ మోసం చేసినావు. ఆ ఆర్ఎస్ ప్రవీణ్ గారికి ఒక చెంచాలు తయారై ఇంత మైండ్ సెట్ కలిగిన మనుషుల్లా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఎవ్వరి మీద దాడి జరగని వాళ్ళు ఆనందపడతారు. వాళ్ళంతా ఒక వెర్రి పిచ్చి మనుషులు వాళ్ళు. వాళ్ళకు మానవత దృక్పథ కోణమే ఉండదు. వాడు ఆర్ఎస్ ప్రవీణ్ గారు అంటాడు, ఇక్కడ సూర్యాపేటల గుండ్లకమ్మ జగదీశ్వర్ రెడ్డి గారి పైన రెడ్డి గుండ్లకమ్మ జగదీశ్వర్ రెడ్డి యొక్క అనుచరుడైన వాడు బట్టే జానయ్య గారు అంటాడు తిరుగుబాటు ఎగరెత్తే వాని కోసం వీడు ఆర్ఎస్ ప్రవీణ్ అంటాడు పోయి సూర్యాపేట బంద్ పెడతాడు. సూర్యాపేట బంద్ పెట్టి బీఆర్ఎస్కి అగెనిస్ట్గా ఎంతోమంది రెచ్చగొడతాడు. అక్కడ ఎంతోమంది రెచ్చగొడితే అమాయకమైన బీఆర్ఎస్ అమాయ అమాయకులైన బీఎస్పీ పార్టీ నాయకుల మీద కేసులు జరిగినాయి. మరి వాళ్ళ కేసులు ఎవడెత్తేస్తారా? ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, కేసులు ఎత్తేయడానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి వాళ్ళ మీద జరిగిన కేసులు ఎవడెత్తేస్తాడు? నువ్వు పిలిచిన ప్రతి పిలుపులో పాల్గొని కేసుల పాలైన బీఎస్పీ నాయకుల కేసులు ఎవడెత్తేస్తారా? ఆ వట్టె జాని గాని దగ్గర వంద కోట్లు లాగేసుకున్నావు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని. ఆ వట్టె జాని గాని దగ్గర నువ్వు పైసలు లాగెత్తే సీనియర్ జర్నలిస్ట్ చిలుక ప్రవీణ్ మాట్లాడితే చిలుక ప్రవీణ్ను దూషిస్తావు.
జర్నలిస్టు శంకర్ను దూషిస్తావు, చిలుక ప్రవీణ్ను పైన ఆరోపణలు చేసి తిడతావు. చిలుక ప్రవీణ్ మళ్ళీ నిన్ను బహుజనవాదం లేదు, నీకు ఏం తెలియదు, నువ్వు ఒక వరస్టు, అసలు బీఎస్పీ చీఫ్ ఎట్లయినావు, నీకు అసలు కాన్షీరామ్ సిద్ధాంతం తెలియదు, నీకు ఏం తెలియదు అని చిలుక ప్రవీణ్ అంటే తోక ముడుచుకొని నీ చెంచాలతో ఉసిగొలుపుతావు. ఆ ఉసిగొలిపిన దాంట్లో వీడు స్వారస్ అజయ్ గాడు ఒక పోరుడు బచ్చడ కుంక కుర్ర పెడతారు. ఆ రోజు బహుజన వాదం అంటే సచ్చే అంత వరకు బహుజనుల కోసం పనిచేయాలి రా. మీ చేతన కానప్పుడు ఆ బహుజన వాదాన్ని ఎత్తుకోవద్దు. ఇప్పుడు telangana రాష్ట్రంలో ఇంకొక యాభై సంవత్సరాల తర్వాతనైనా ఇంకోటి బహుజన వాదం అనే పదాన్ని ముందటేసుకొని మళ్ళీ రాజకీయాలకు వస్తే ఎవ్వడు కూడా నమ్మే పరిస్థితిలో లేదు. బహుజన వాదాన్ని మొత్తం చంపేసిళ్ళు కాదురా మీరు, ఎందుకు బతుకుతారా మీరు? బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం అని చెప్పుకోవడం సిగ్గు లేదురా మీకు? సెక్యులర్ లౌకికమైన పార్టీ అట బీఆర్ఎస్ పార్టీ అట. ఆ బీఆర్ఎస్ పార్టీతోనట వీడు పొత్తు చేకూర్చుకుంటేనట ఈ అమిత్ షా నరేంద్ర మోడీ అట మాయావతి గారి మీద ఒత్తిడి తెచ్చాట. మాయావతి గారితోని మీరు మీ పార్టీ చీఫు, ఆ telanganaలో పార్టీ చీఫు ఆయన పెద్ద పొడింగు తోపు, ఆ బొడుగుండోడు, ఆయనను మీరు ప్రెజర్ చేయండి, ఆ పొత్తును రద్దు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడతాట. అసలు ఎవడన్నా ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటప్పుడు, ఒక జాతీయ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటప్పుడు ఫస్ట్ జాతీయ పార్టీ వాళ్ళ అధిష్టానంతో చర్చలు జరుపుతుంది. మేము ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీ మాదనతో పొత్తు ఏర్పరచుకోవడానికి ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి పొత్తు ఏర్పరచుకోవడానికి మనతో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, మరి మీరు ఏమంటారని చెప్పి జాతీయ నాయకురాలైన వాళ్ళ పార్టీ అధ్యక్షురాలైన మాయావతి గారితో ఆర్ఎస్ ప్రవీణ్ అంటాడు ముందు చర్చలు జరపాలి. వాడు చర్చలు జరపకుండానే వాడు ఏకదాటిగా వన్ సైడ్గా ఆ మాయావతికి చెప్పకుండానే పొత్తు కుదుర్చుకున్నట్టు ఒక నాటకం ఆడుతాడు. ఇక్కడ నాటకమే అది. నాటకం ఆడి ఆ పొత్తు కుదుర్చుకొని ఆ పొత్తు విషయాన్ని మరి మాయావతికి మళ్ళీ తెలియజేస్తే మాయావతి అరే బాబు మనం ఇండియా కూటమిలోనే లేము, నేను నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తాను ఆదికెళ్ళి, నువ్వు ఎట్లా మళ్ళీ బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తావు, బీఆర్ఎస్ నరేంద్ర మోడీ ఫ్రెండ్స్ కాదు కదా, మన కూటమిలో ఇండియా కూటమిలో లేడు కదా, నువ్వు బేషరతుగా నువ్వు ఎమ్మటే ఈ యొక్క పొత్తును విరమించుకో అని చెప్పేసి ఆమె అన్నది. కాబట్టి నేను ఆ మాటలకు నేను లోబడలేదు, ఎందుకంటే ఇక్కడ నేను మాట ఇచ్చిన మాట ఇచ్చిన తర్వాత వెనుకకు తగ్గేదే లేదు. కాబట్టి నేను బీఆర్ఎస్ పొత్తు చెంచుకొని బీఎస్పీలో ఉండడం కంటే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను రాజీనామా చేసి బీఆర్ఎస్లో జాయిన్ అవడమే ఉత్తమం అన్నాడు వీడు మూర్ఖుడు. వానికి సిగ్గు శరం ఇజ్జత్ ఉన్నది ఏమన్నా? దాంట్లో ఎంత పదాల అర్థం ఉన్నది? ఒక పార్టీ నిన్ను నమ్మి నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడు చేసింది బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు నిన్ను నమ్మి చేస్తే నువ్వు ఆ పార్టీకే పంగనామం పెట్టేసి బీఎస్పీ పార్టీకే పంగనామం పెట్టేసి మళ్ళీ దళిత దొరల సంకలు నాకడానికి, వాళ్ళ బూట్లు నాకడానికి, వాళ్ళ సంచుల మూటలకు ఆశపడి నీ జీవితాంతం నువ్వు బహుజనవాదం నడిపియలేవని నీకు తెలుసు, నీకు అంత స్టఫ్ లేదు, నీకు బహుజనవాదం రాదు, నువ్వు ఒక వాకచాతుర్యం లేదు, ఒక సొల్లు కానివి నువ్వు అని నీకు ముందే తెలిసి ఒక టర్మ్ ఎలక్షన్ వరకు ఉండి దగ్గర దగ్గర ఒక టికెట్ యాభై కోట్లకు అమ్ముకొని నూట పంతొమ్మిది టికెట్లు అమ్ముకొని దగ్గర దగ్గర ఒక వెయ్యి పదిహేను వందల కోట్లు వెనకేసుకొని ఈరోజు మళ్ళీ నువ్వు ధరల పెత్తానం దగ్గర నీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకున్నావు.
సిగ్గు అనిపిస్తలేదు Rs ప్రవీణ్ కుమార్ నీకు? సిగ్గు సిగ్గు శరం అనిపిస్తలేదు నీకు? పాపం ఆయన అనుసరించేటోళ్ళు ఇకనైనా మీరు బందుగండి అయ్యా, ఆడొక్కడ అభివృద్ధి కోసం మీరెందుకు పాపం మీ జీవితాలు త్యాగం చేయాలి? ఈ తరతరాలుగా telangana రాష్ట్రం కాదు భారతదేశం మొత్తంలో ఒకరిని బతికించడం కోసం కొన్ని లక్షల వేల మంది జెండాలు బట్టి మో మోస్తారు. ఆ జెండాలు బట్టి మోసేటోడేమో రోడ్డు మీద బికారుగా లెక్క పాపం చెప్పులుండే, ఆ జెండాలు మోపించుకున్నోడేమో వాడిగా ఏసీ కార్లల్లా ఏసీలా వానికి మంచి మంచి హోటల్స్లల్లా హైఫై లైఫ్ అనుభవించుకుంటా కుంభకోణాలు ఆర్థిక నేరాలు చేసుకుంటా వాళ్ళ తరాలు తరాలు కోట్లు సంపాదించుకుంటారు. ఇక్కడ జెండా మోసినోడికి ఇంటికాడ వాని కొడుకును బల్లేసి నాలుగు అక్షరాలు నేర్పించడానికి డబ్బులు ఉండని పరిస్థితి ఉన్నది. తమ్ముళ్ళు, నా వీడియో చూసే నా తమ్ముళ్ళు, నా బ్రదర్స్ అందరినీ నేను చెప్పేది ఒకటే, బహుజన వాదం అని Rs ప్రవీణ్ కుమార్ గారు telangana రాష్ట్రంలోని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను మోసం చేసిండు. వాడిని నమ్మకండి. నాగర్ కర్నూలు ప్రజలారా వాడిని ఓడగొట్టండి, డిపాజిట్ కూడా రావద్దు. ఆడ గెలిపిస్తే బీజేపీని గెలిపించుకోండి, ఆడ గెలిపిస్తే కాంగ్రెస్ని గెలిపించుకోండి, కానీ బీఆర్ఎస్ బీఫామ్ మీద ఎంపీ టికెట్ తెచ్చుకుంటున్న Rs ప్రవీణ్ వాడిని బోడగుండు మీద రెండు గుద్దులు గుద్దితే వాడు బొబ్బె రావాలి, వాడు ఓడిపోవాలని చెప్పేసి మాట్లాడుతున్నా. ఈ సందర్భంగా నాకెందుకు ఇంత కడుపు మండుతుందంటే అనేకమైన మంది ప్రజల్ని ఆగం చేసిండు. ఇటు పెద్దపల్లిలా, ఇటు నిర్మల్ జిల్లాల, కరీంనగర్ జిల్లా మొత్తం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మన ఇక్కడ మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా, ఇన్ని జిల్లాలలో ఒక మంచి క్యాడర్ ఏర్పడింది BSP పార్టీకి. ఆ క్యాడర్ని అంతా దెబ్బతీయడానికి వీనొక్క స్వార్థం కోసం ఈరోజు బీఎస్పీలో జాయిన్ అయిండు. జాయిన్ అయ్యి ఎన్నో ఆరోపణలు చేస్తాడు మళ్ళీ మాయావతి మీద. మాయావతి గారుకి తెలియకుండానే బీఆర్ఎస్కు ఆకర్షితుడైపోయిండు Rs ప్రవీణ్ కుమార్. ఆకర్షితుడైపోయి జాయిన్ అయిపోయి జాయిన్ అయిన ఆ లోగుట్టు ఎక్కడ ప్రజలకు బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తుంది ఈ BSP అధినాయకురాలైన మాయావతి అని భయపడి ఆమె మీదనే నింద మోపి ఆమె మీదనే అనేకమైన ఆరోపణలు చేసి మళ్ళీ బయటకు వచ్చి సక్కం పూస లెక్క మా పొత్తును మా అధ్యక్షురాలు ఒప్పుకోరని. ఎందుకు ఒప్పుకుంటుంది? నువ్వా జాతీయ స్థాయిలో నువ్వు పార్టీ అధ్యక్షుడివా Rs ప్రవీణ్? నువ్వు నువ్వు కాదు కదా. ఒక ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక ప్రాంతీయ ప్రాంతీయానికి నువ్వు అధ్యక్షుడివి బీఎస్పీలా, ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రానికి. ఆది పార్టీ అధిష్టాన అధ్యక్షునికి కట్టుబడి ఉండాలి. పార్టీ లైన్ అంటోడు ఎవడు కూడా పార్టీ లైన్ దాటద్దు, పార్టీ నియమాలకి పని చేయాలి, నియమ నిబంధనలకు ఖచ్చితంగా పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేసిన నాడే వాడు పార్టీలో మంచి కార్యకర్త కాగలుగుతాడు, మంచి లీడర్ అవుతాడు, మంచి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, ముఖ్యమంత్రి కూడా అవుతాడు. నువ్వు పార్టీ యొక్క నియమ నియమాలకి సంబంధించిన క్రమశిక్షణ లైనే దాటేసి మాయావతి గారి మీద నువ్వు ఆరోపణలు చేస్తే నీకేమొస్తుందిరా బోడగుండు? ఈ బోడగుండు గాన్ని వాని చిల్లర బ్యాచ్ను తరిమి తరిమి కొట్టండి. బహుజన వాదం ఇంకా బ్రతికే ఉన్నది. బహుజనులు మళ్ళీ ఎవరో ఒకరు లేస్తారు, మళ్ళీ బహుజన వాదానికి ఊపిరి ఊస్తారు, బహుజన వాదం మళ్ళీ మీ ముందరకు వస్తుంది. నేను చెప్తున్నా, రాజ్యాంగానికి హాని చేయాలని ఏ పార్టీ తలపెట్టినా వాని పాతాలను తొక్కేస్తారు. బీజేపీ పార్టీ అట రాజ్యాంగానికి హాని తలపెడుతుంది అన్నట బీఆర్ఎస్తో పొత్తు కట్టిండట.
ఈ Rs ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లో జాయిన్ అయినట. మరి రాజ్యాంగాన్ని మార్చేంత దమ్ము సత్తా ఎవనుకున్నదో మనకు తెలుస్తలేదు. ఎవడైనా మారాలను మార్చాలనుకుంటే బిడ్డలారా మీ ఒంటి మీద గుడ్డలు ఉంటాయి, మీ మెడల మీద తలకాయలు ఉంటాయి, జాగ్రత్త. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లా కష్టపడి రాజ్యాంగాన్ని మనం రచించాల్సిన కెపాసిటీ ఎవడికి లేదు. ఎవడు పుట్టలే భూమిపైన, పుట్టడు కూడా. భారతదేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, భారతదేశంలో అతిపెద్ద సెక్యులర్ కంట్రీ ఓన్లీ భారతదేశం మాత్రమే. ప్రపంచంలో ప్రపంచంలో అతిపెద్ద సెక్యులర్ కంట్రీ కంట్రీ ఓన్లీ భారతదేశమే. ఈ విషయం అందరికీ తెలుసు. ఇంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్, కేంద్ర election commission M P elections notification release చేసింది. ఈ కోడ్ అనేది దేశం మొత్తం వర్తిస్తుంది. ఇక అందరు జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ మనీ క్యారీ చేయకండి, యాభై వేలు దాటి క్యారీ చేయవద్దని చెప్పేసి వాళ్ళు మనకు కొన్ని సూచనలు, గైడ్లైన్స్ ఇస్తున్నారు. రేపు పొద్దున అందరికి పేపర్లు వస్తుంది, అటన్నీ చదువుకోండి. మరి ఎమర్జెన్సీగా మెడికల్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన బిల్స్, రసీదు, స్లిప్ అన్ని పట్టుకొని వెళ్తే మీ అమౌంట్కి ఎలాంటి ప్రా ప్రాబ్లం ఉండదు, భద్రత ఉంటుంది, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఏదేమైనా కానీ పార్లమెంటు ఎన్నికలను సందర్భంగా రసవత్తమైన రాజకీయం telangana రాష్ట్రంలో ఉన్నది. మొన్నటి వరకు చూసినట్టయితే ఎంతోమంది సిట్టింగ్ మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా కాంగ్రెస్లో చేరిరు. నిన్నటి రోజున కవితను ఈడీ అరెస్ట్ చేసి ఈడీ కోర్టులో ఆమెకి ఏడు రోజులు కస్టడీ కోరిరు. ఆమె ఈ నెల ఇరవై మూడు వరకు మరి ఈడీ కస్టడీలోనే ఉంటారు, ఈడీ కస్టడీలో ఉంటారు. ఆమెకు ఇంటి నుండి అన్నం వస్తుంది, ఆమెకు మంచి సకల సకల సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని కలుగుతుంది, వాళ్ళ లాయర్ని కలుగుతుంది. ఇక ఆమె ఇంటికాడ ఉన్నట్టే కోర్టులు ఉంటుంది. కోర్టులో పెద్దగా ఆమెకి ఏం పెద్ద ఫరక్ పడేంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఏదేమైనా డబ్బున్నోనికే లోకంలో అన్ని సౌకర్య సౌకర్యాలు ఉంటాయి. పేదోడు పేదోడే అనేది గుర్తుంచుకొని ఇంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.